Audio Jungle.
నేను ఈ డిపోలో ముప్పై ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాను. ముప్పై ఆరున రిటైర్మెంట్ అయినాను. రిటైర్మెంట్ అయిన తర్వాత మాకు రావాల్సిన బకాయిలు అందరూ అన్ని అన్ని ఏవి రాలేదు. రాలేదు దానివల్ల నేను అందరినీ ఆఫీస్ వారి చుట్టూ తిరిగినాను, ఆఫీస్ చుట్టూ తిరిగినాను, అయినా ఎవరు స్పందించలేదు. అయినా సిటిఎం సార్, మా సిటిఎం సార్ గారికి, డిఎం సార్ గారికి అన్ని విషయాలు తెలిపినా కూడా వాళ్ళు కూడా ఏం పట్టించుకోలేదు. తర్వాత నేను ఆరో తారీఖున ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. నేను నాకు రావాల్సిన బకాయిలు రాకపోతే నేను గురువారం రోజు నిరాహారదీక్ష కూర్చుంటానని చెప్పినాను. అయినా కూడా వాళ్ళ స్పందన రాలేదు. రాలేకున్నట్లుగా ఇంకా వాళ్ళు ఈ రోజు చేస్తాం, రేపు చేస్తామనే ధోరణితోనే ఉన్నారే తప్ప నా బకాయిలు అవి రాలేదు. కాబట్టి నా న్యాయమైన బకాయిల కోసము నేను ఈరోజు నిరాహారదీక్ష కూర్చోవాల్సి వచ్చింది. దీనికంతా కారణము డిఎంఏ. డిఎం అసలు పని చేయకపోవడంతోనే అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఈయన కఠినంగా వ్యవహరించింటే ఆరో వాళ్ళు జల్ది పనిచేసేవాళ్ళు. నేను ఒకటే కాదు, నాతోటి కార్మికులు ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా చేయాల్సి ఉంది. ఈ రోజు చేస్తాను, రేపు చేస్తానని కాలయాపన చేస్తారు తప్ప చేయలేకుండా ఉన్నారు. కావున ఆ డబ్బులు నా నా రావాల్సిన బకాయిలు నాకు ఇప్పించి నాకు న్యాయం చేయగలరని చెప్పి ఆశిస్తున్నాను.
గతంలో డ్రైవర్లకి రిటైర్డ్ అయిన ఎన్ని రోజులకే డబ్బులు వచ్చేవి?
వెనకనే ఇచ్చారు. రిటైర్డ్ గతంలో రిటైర్మెంట్ రోజునే చెక్కులు చేతికి అందించేవారు.
మీకు ఇవ్వలేదా?
ఈయన చెక్కులు ఇది ఇయ్యాల. మాకు ఒక నెల అయినాక వస్తాయిలే, రెండు ఒకటిన్నర నెల అనుకున్నాము. కానీ స్పందన కూడా లేదు. చేయడం ఇక్కడి నుంచి చేసి పంపిస్తే కదా వాళ్ళకి వచ్చేది పైనుంచి. పై వాళ్ళది తప్పు లేదు దీంట్లో. ఇక్కడి నుంచి ఆఫీసులకి ఈలా పంపిలా, నిర్లక్ష్యమే కారణం.
అంటే దీనికి నిర్లక్ష్యం కారణం డిపో మేనేజర్ గారు.
డిపో మేనేజరు, ఆఫీస్ సిబ్బంది. డిపో మేనేజర్ వాళ్ళ మీద క్రమశిక్షణ చర్య లేదు. ఏమి ఎంతసేపు ఉన్న కార్మికుల మీద క్రమశిక్షణ దీని మీద లేదు ఆయనకి. కాబట్టి ఆయన నిర్లక్ష్యం వల్లే వాళ్ళు పని చేయకుండా ఉన్నారు పైన.